ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to our channel. నేను మీ పవన్ బేస్వాడ. ఆపరేషన్ సింధూర్తో ఏం జరిగింది? మోదీ చెప్పిన ఆ ముప్పై కీలక విషయాలేంటి? పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసేందుకు కేంద్రం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ముగిసిన యాభై ఒక్క గంటల తర్వాత భారత ప్రధాని మోదీ దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. అయితే ఈ ప్రసంగంలో జాతిని ఉద్దేశిస్తూ ప్రధాని మోదీ దాదాపుగా ముప్పై కీలక విషయాలను వెల్లడించారు. ఆ విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, మన బలం, సంయమనం ప్రపంచం చూసింది. ఆపరేషన్ సింధూర్లో మన సైనికులు అసమాన ధైర్యం ప్రదర్శించారు. వారి పరాక్రమాన్ని దేశంలోని ప్రతి తల్లికి, సోదరికి, కూతుర్లకు అంకితం చేస్తున్నా. రెండో పాయింట్, ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో ఉగ్రవాదులు చూపించిన క్రూరత్వానికి దేశం, ప్రపంచం దిగ్భ్రాంతికి గురయ్యాయి. దేశ సమైక్యతను దెబ్బతీయాలని చూసిన వారికి ఆపరేషన్ సింధూర్ ఒక చక్కటి గుణపాఠం. మూడవ పాయింట్, ఈ దాడి తర్వాత దేశం మొత్తం ఉగ్రవాదంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. మన సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చామని తెలిపారు. పాయింట్ నెంబర్ ఫోర్, మన సోదరీమణుల నుదుట నుంచి సింధూరం తుడిచేస్తే ఏమవుతుందో ఇప్పుడు ప్రతి ఉగ్రవాదికి, ప్రతి ఉగ్రవాద సంస్థకు తెలిసేలా చేశాం. పాయింట్ నెంబర్ ఫైవ్, operation Sindoor కేవలం పేరు మాత్రమే కాదు, కోట్లాది మంది భారతీయుల భావోద్వేగాల ప్రతిబింబం. మే ఆరున అర్ధరాత్రి, మే ఏడున తెల్లవారుజామున ప్రపంచం మొత్తం ఈ ప్రతిజ్ఞ ఫలితాన్ని చూసిందని, పాకిస్తాన్లోని ప్రతి ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం దాడి చేసిందని తెలిపారు ప్రధాని. పాయింట్ నెంబర్ సిక్స్, భారత్ ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుందని ఉగ్రవాదులు ఊహించలేదు. దేశం ఐక్యంగా ఉన్నప్పుడు, దేశం ముందుంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు. పాయింట్ నెంబర్ సెవెన్, పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత క్షిపణులు, డ్రోన్లు దాడి చేసినప్పుడు ఉగ్రవాదుల ధైర్యం దెబ్బతింది. బహవల్పూర్, మురిద్కే వంటివి ప్రపంచ ఉగ్రవాద విశ్వవిద్యాలయాలు. పాయింట్ నెంబర్ ఎయిట్, ప్రపంచంలో జరిగిన అన్ని పెద్ద ఉగ్రవాద దాడులకు ఈ స్థావరాలతో సంబంధం ఉంది. పాయింట్ నెంబర్ నైన్, ఉగ్రవాదులు మన సోదరీమణుల సింధూరాన్ని తుడిచేశారు. అందుకే మన సైన్యం ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టామని తెలిపారు ప్రధాని. పాయింట్ నెంబర్ టెన్, భారత్ చర్యతో పాకిస్తాన్ నిరాశకు, తీవ్ర నిస్పృహకు లోనైంది. దాని దుస్సాహసంతో భారత్పై దాడి చేసిందని తెలిపారు ప్రధాని. పాయింట్ నెంబర్ లెవెన్, పాకిస్తాన్ మన పాఠశాలలు, కళాశాలలు, ఆలయాలు, గురుద్వారాలు, ఇళ్లనే లక్ష్యంగా చేసుకుంది. మన సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది పాకిస్తాన్ ఆర్మీ. కానీ అందులో అది బెడిసి కొట్టిందని తెలిపారు.
పాయింట్ నెంబర్ ట్వెల్వ్, పాకిస్తాన్ డ్రోన్లు, క్షిపణులు భారత్ ముందు ఎలా చిన్న భిన్నమయ్యాయో ప్రపంచం చూసిందని తెలిపారు. భారత వైమానిక రక్షణ వ్యవస్థ వాటిని గాల్లోనే కూల్చివేసిందని స్పష్టం చేశారు. పాయింట్ నెంబర్ థర్టీన్, పాకిస్తాన్ సరిహద్దులో యుద్ధానికి సిద్ధమైంది. కానీ భారత్ పాకిస్తాన్ గుండెపై దాడి చేసింది. భారత డ్రోన్లు, క్షిపణులు ఖచ్చితంగా దాడి చేసి నిరూపించాయి. పాయింట్ నెంబర్ ఫోర్టీన్, భారత్ దాడి తర్వాత పాకిస్తాన్ తప్పించుకునే మార్గాల కోసం వెతికిలాడింది. ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలను తగ్గించాలని వేడుకుంది. మే పదిన పాకిస్తాన్ సైన్యం మన డీజీఎంఓను సంప్రదించిందని తెలిపారు. పాయింట్ నెంబర్ ఫిఫ్టీన్, పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశాం. భవిష్యత్తులో ఎలాంటి ఉగ్రవాద చర్యలు, సైనిక దుస్సాహసాలకు పాల్పడబోమని పాకిస్తాన్ వేడుకున్నప్పుడు మేము దానిని పరిగణించాం అని తెలిపారు ప్రధాని. పాయింట్ నెంబర్ సిక్స్టీన్, పాకిస్తాన్ ఉగ్రవాద సైనిక స్థావరాలపై మా ప్రతీకార చర్యను ప్రస్తుతానికి నిలిపివేశామని అన్నారు. కానీ రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ప్రతి అడుగును పరిశీలిస్తామని స్పష్టం చేశారు. పాయింట్ నెంబర్ సెవెంటీన్, భారత సైన్యం అప్రమత్తంగా ఉంది. సర్జికల్ స్ట్రైక్, వైమానిక దాడి తర్వాత ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ భారత ఉగ్రవాద వ్యతిరేక విధానమని మరోసారి బల్లగుద్ది చెప్పారు ప్రధాని. పాయింట్ నెంబర్ ఎయిటీన్, ఉగ్రవాదంపై పోరాటంలో ఈ ఆపరేషన్ సింధూర్ కొత్త ఒరవడిని సృష్టించిందని అన్నారు. పాయింట్ నెంబర్ నైన్టీన్, భారత్పై ఉగ్రవాద దాడి జరిగితే తగిన ప్రతీకారం తీర్చుకుంటాం, ఉగ్రవాదానికి మూలాలను ధ్వంసం చేస్తామని అన్నారు. పాయింట్ నెంబర్ ట్వంటీ, ఎలాంటి అణు బెదిరింపులను భారత్ సహించదని అన్నారు. దానిపై కఠిన చర్యలు ఉంటాయని ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి స్పష్టం చేశారు. పాయింట్ నెంబర్ ట్వంటీ వన్, ఉగ్రవాదులకు మద్దతిచ్చే ప్రభుత్వాన్ని, ఉగ్రవాద నాయకులను వేర్వేరుగా చూడమంటూ అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ప్రపంచం పాకిస్తాన్ నిజ స్వరూపమేంటో చూసిందని వెల్లడించారు. పాయింట్ నెంబర్ ట్వంటీ టూ, యుద్ధ భూమిలో ప్రతిసారి పాకిస్తాన్ను ఓడించాం. ఈసారి ఆపరేషన్ సింధూర్ కొత్త అధ్యాయం లిఖించిందని స్పష్టం చేశారు. పాయింట్ నెంబర్ ట్వంటీ త్రీ, ఈ ఆపరేషన్లో మన దేశీయ ఆయుధాల సామర్థ్యం రుజువైందని అన్నారు. పాయింట్ నెంబర్ ట్వంటీ ఫోర్, అన్ని రకాల ఉగ్రవాదులపై మనమందరం ఐక్యంగా ఉండాలని, మన ఐక్యతే మన బలమని, ఇది యుద్ధాలకు యుగం కాదు, ఉగ్రవాద యుగం కూడా కాదని వెల్లడించారు ప్రధాని. పాయింట్ నెంబర్ ట్వంటీ ఫైవ్, ఉగ్రవాదంపై సున్నా సహనం, ఉత్తమ ప్రపంచానికి హామీనిచ్చారు. Point number twenty six, Pakistan సైన్యం, ప్రభుత్వం ఉగ్రవాదానికి మద్దతిస్తున్న తీరు ఒకరోజు పాకిస్తాన్ని నాశనం చేస్తుందని అన్నారు ప్రధాని. దాని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను నాశనం చేయడం తప్ప వేరే మార్గం లేదని నినదించారు. Point number twenty seven, Bharat వైఖరి స్పష్టంగా ఉంది. ఉగ్రవాదం, చర్చలు కలిసి ఉండలేవు. ఉగ్రవాదం, వ్యాపారం కలిసి నడవలేవు. నీరు, రక్తం కలిసి ప్రవహించలేవని ప్రధాని మోడీ అన్నారు.
పాయింట్ నెంబర్ ట్వంటీ ఎయిట్, నేను ఈ రోజు ప్రపంచ సమాజానికి చెబుతున్నాను, పాకిస్తాన్తో చర్చలు జరిగితే అది ఉగ్రవాదం గురించేనని, పాకిస్తాన్తో చర్చలు జరిగితే అది పీఓకే గురించి మాత్రమే తప్ప ఇతర ఏ అంశాలను పాకిస్తాన్తో చర్చించే అవకాశం లేదని స్పష్టం చేశారు ప్రధాని. పాయింట్ నెంబర్ ట్వంటీ నైన్, నేడు బుద్ధ పూర్ణిమ. శాంతి మార్గాన్ని బుద్ధుడు మనకు చూపించాడు. ప్రతి భారతీయుడు శాంతియుతంగా జీవించాలి. అభివృద్ధి చెందిన భారతదేశ కలను సాకారం చేసుకోవాలి. అందుకే భారత్ బలంగా ఉండాలి. అవసరమైతే ఆ బలాన్ని ఉపయోగించుకోవాలి. గత కొన్ని రోజులుగా భారత్ అదే చేస్తోందని స్పష్టం చేశారు ప్రధాని మే పన్నెండవ తారీఖున సాయంత్రం. పాయింట్ నెంబర్ థర్టీ, భారత సైన్యానికి, సాయుధ దళాలకు మరోసారి నా వందనాలు అని తెలియజేశారు. భారత్ మాతాకి జై అని మోదీ తన ప్రసంగాన్ని ముగించారు.